హాలుయ్య మన ప్రభు యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన మన నీతికి ఆధారమగు దేవుణ్ణి వేనేళ్ళు స్థుతించిన మనము రుణము తీర్చుకోలేని దేవుణ్ణి మన కొరకు ప్రాణము పెట్టి మనల్ని రక్షించుకున్న ఆ ప్రియ పరలోకపు తండ్రిని నిర్దోషమైన చేతులెత్తి మనమందరము స్థుతించుకుందాం వేకు సన్నిధిని ప్రార్థన ధూపము వేస్తాం పరమునుకు ఎక్కిపోనట్లుగా ఇంపైన సువాసనగా ఆయన ఆకృణించదగ్గ ప్రార్థన మనమందరం చేస్తాం కళ్ళు మూసుకోండి దయచేసి చివరి వరకు ప్రార్థనలు ఏకీభవించండి మీ యొక్క ప్రార్థన ఆ అన్న తర్వాత మీరు దేవుని సన్నిధిలో నుంచి లేవండి అంతేకాని మత్తులో విడిచి వేసేవారిగా ఉంటే దేవాది దేవుడికి అది అయిష్టం అలాంటి వాళ్ళు ప్రార్థనలో అసలు పాల్పంచుకోకపోయినా సంతోషమే స్తోత్రము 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 మహోన్నతుడ మహాగణుడ సర్వశక్తిగంతుడ నీకు వందనాల స్థుతులు స్తోత్రములు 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 ప్రభు అల్ఫాఓమేక అనువాడ ఆది అంతము లేనివాడ నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడ మా మధ్యలో నివసించుచున్న దేవ మా స్థుతుల మీద అవుతున్న దేవ మీకు వందనాలయ స్థుతులయ స్తోత్రములు ప్రభు సజీవుల దేవుడు నాయన సజీవుడు మా యొక్క బ్రతుకులలోను మా గృహములోను మా జీవితాల్లోనూ మేము చేసు ప్రతి చోటును మాతో ఉంటూ సంచారము చే వాడ మీకు వంద నెల స్థుతులు స్తోత్రములు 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 రాజా స్తోత్రములు తండ్రి ఈ ఉదయ కాలం ఉన్న ప్రభా ఎంతోమంది ప్రభా మాకంటే బలమైనవారు ధనవంతులు జ్ఞానం కలిగిన వారు ఈ యొక్క రోజును చూసి ఉండకపోవచ్చు కానీ మమ్మల్ని మీ రూపుల్లో జ్ఞాపకం చేసుకున్నాను ప్రభు మరొక దినము ఇచ్చి ఉన్నావు అంటే కేవలం అండి కేవలము నేను స్థుతించటకే ప్రభు నేను మహిమపరచుటకే తండ్రి సాక్షిగా జీవించుటకే అయా ప్రతి ప్రతిరోజును ఒక నూతన అవకాశముగా భావించుకుంటూ ప్రభు నీ సన్నిధిని నీకు ఇష్టమైన బ్రతుకు బ్రతుకుటకు నీకు నిర్దోషమైన చేతులెత్తి ప్రతిరోజు ప్రభు సాక్షిగా బ్రతుకుతానయ్యా మీరిచ్చిన రక్షణను బట్టి నిన్ను నేను స్థుతిస్తాను తండ్రి నా హృదయము ఆ రక్షణను బట్టి హర్షిస్తున్నది తండ్రి అంటూ ప్రభా ఎంతమంది బిడ్డలైతే దీన మనస్సు కలిగి తగ్గింపు హృదయంతో ఈ సన్నిధిని మోకరిళ్ళున్నాడు వారి మొదటి సమయంలో మీకు ఇస్తున్నారు అటువంటి బిడ్డలందరినీ కూడా తండ్రి పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభివృద్ధి దేవా మీకు వందనాలు ప్రభా ఇవేకోజాము ప్రభా మీరు ఇచ్చినటువంటి అన్నింటినీ ప్రభా మా హృదయం నిండా నింపుకుంటూ మా జీవితాల నిండా నింపుకుంటూ మాకున్న సమస్యలను ప్రభా అధికారముతో ప్రభావ మీరు ఇచ్చిన అభిషేకముతో తండ్రి హక్కుతో ప్రభావం వాటన్నింటినీ ప్రభా కద్దా ఇచ్చేయండి ఇదిగో ప్రభా ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో ప్రభా మంచంలో పడి ఉన్నారు వారి పనులు వారు లేక ఇబ్బంది పడుతున్నారు అయ్యో నేను మరొకరి మీద ఆధారపడాల్సిన పరిస్థితి వచ్చిందా అని వారి దుస్థితికి చింతిస్తున్నారు అటువంటి వారందరికీ ఇచ్చిన వాగ్దానం బట్టి ఇదిగో నేను సాగును సజీవుడునై యహవ క్రియలు వివరించాలని వాగ్దానం బట్టి వారు వారి యొక్క అనారోగ్యమును చేయించదు కాక ఎవరైతే ప్రభు అప్పుల బాధలతో తండ్రి ఇబ్బందులు పడుతున్నారు అవమానాలు భరిస్తున్నారు ఇతరులు వేస్తున్నటువంటి అవమానకరమైన మాటలు గుచ్చుతున్నటువంటి మాటలతో వారి హృదయం ఎంతగా బాధపడుతున్నారో అటువంటి వారందరూ కూడా ప్రభు ఇదిగో వాగ్దానం ఎత్తి పలుకుతుంది కాక నేను పైవాడిగా ఉంటాను కానీ కిందివాడిగా కాదు ప్రభువు నన్ను తలగా ఉంచాను కానీ తోకవాడిగా తోకగా కాదు నేను ఇచ్చువాడిగా ఉంటాను కానీ తీసుకునేవాడిగా కాదు అని ప్రభు ప్రతి వాగ్దానం ఎత్తి పట్టుదల కాక పరలోకపు ఆశీర్వాదం నన్ను వారి మీద కుమ్మరించను ఆకాశ మహాకాశములో పట్టజాలని దేవుడు ప్రభు మీ ఆకాశమును మంచి ధననిధిని తెరిచి వారి మీద ఆశీర్వాదములు కుమ్మరించండి సమృద్ధిలోనికి వారందరినీ నడిపించండి తండ్రి ఎవరెవరైతే వివాహములు కాక తండ్రి ఒంటరి చూ ప్రభు నేను నిర్దోషంగా బ్రతుకుతున్నాను నా దేవుని ఎదుట నేను నిందారహితుడుగా ఉన్నాను చిత్రంలో నాకు ఇంకా వివాహం జరగలేదంటే ప్రభు కృంగి పరిస్థితిలో ఉన్నారు ప్రభు అటువంటి వారందరూ ప్రభుని నీ వాగ్దానం అయితే ఓ ఏకాంగిని సంసారులుగా చేయవడం నేనే వాగ్దానం పట్టుకుని ప్రభు నే నమ్మికతో జీవించదు కాక మీ చిత్తంలో వారి యొక్క వివాహంలో జరిగి క్రీస్తును మీద వారి గృహంలో కట్టబడను కాక ఆయన మీకు స్తోత్రం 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 ప్రభు ప్రయాణం చేసిన వారందరినీ ప్రభు దేవించి ఆశీర్వదించి క్షేమంగా గమ్యస్థానం చేర్చండి తండ్రి మార్గమును సరాలము చేయండి విధూతులను పంపి ప్రభు వారి గమ్యస్థానంలోకి వారిని చేర్చండి తండ్రి మీకు స్తోత్రాలు స్తోత్రాలు తండ్రి కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారికి ప్రభు వేసే మీ వాగ్దానంలోనైనా ఇదిగో వ్యాధ్యమాడు వాడని నేను నీ తరపునని వాగ్దానం ఇచ్చిన దేవుడు ప్రభావ ఆ వాగ్దానంలో ప్రభు వారందరికీ ప్రభు మీరే న్యాయం ఉన్న విజయం తాయి చేయండి ప్రభు ఎవరైతే ఆత్మీయ జీవితాల్లో తన్ని వాటి వాటికి పడిపోతున్నారో నేను శోధంలో చేయించలేకపోతున్నానని ప్రభు మరల నీ సన్నిధికి రాలేకపోతున్నాను ప్రభు రావడానికి నేను గిల్టీ ఫీల్ అవుతున్నాను తండ్రి అంటూ ప్రభు వారిని వారిని నిందించుకుంటూ ప్రభు ఎంతమంది అయితే సతాను యొక్క బందీలుగా ఉంటున్నారు సతాను తండ్రి చేర్చినటువంటి నేరారోపణ నుండి తన్ని తప్పించుకోలేకపోతున్నారు అటువంటి వారందరినీ ప్రభు మీ సన్నిధి నెత్తి సహాయం వచ్చింది కట్కముతో ప్రభు విశ్వాసమును డాలుతో పోరాడట శక్తిని దయించేయండి తండ్రి ప్రార్థనతో పట్టుదల కలిగి మెలకువగల ప్రార్థన చేస్తూ ప్రార్థన ద్వారా శోధనను చేయించగలటకు తండ్రి వారిని బలపరచండి అయ్యా తండ్రి చిన్న బిడ్డలను దీవించండి ఆశీర్వదించండి మీ సన్నిధిని వలయ మొక్కలు ఎదుగుటకు సహాయం దయచేయండి ప్రతి గృహం మీదకి మీ ఆశీర్వాదం వచ్చిన ఇదిగో మీరు ఫలించి అభివృద్ధి చెంది భూమిని ఏల నని సరవించిన దేవుడు ప్రభు ఆ విధంగా ఆ యొక్క వాగ్దాన్ని ప్రతి కుటుంబము స్వతంత్రించుకొని ఈ భార్య నీ లోకిట ద్రాక్ష వల్ల వలన నేను పిల్లలను బళ్ళ చుట్టూ ఒలీవ మొక్కల వలన ఈ ఎదుగుదలను గురించిన వాగ్దానమును బట్టి ప్రభు ఐసయ ఇదిగో ప్రతి ఒక్కరు కూడా అన్న జనులను మీకు సాక్షిగా ఉంటూ యహో ఆశీర్వదించిన వాని కుటుంబ ఏ విధంగా వర్జులునని అన్న జనులు మీకు సాక్షిగా కుటుంబం అంతా నిలబడుదురు కాక ప్రభా ఏ ఏ కుటుంబాలు అయితే శోధనలో ఉన్నాయో ప్రేమ రాహిత్యం ఉన్నదో గొడవలున్నాయో మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయో అనుమానాలు ఉన్నాయో ప్రభు అటువంటి కుటుంబాలన్నిటి ప్రభా సతాను చేత పీడింపబడి ఆ యొక్క నెగిటివ్ అన్నిటి నుంచి విడుదల పొందుకునేందుకు సహాయం చేయండి ప్రభు వారిని విడిపించండి ప్రభు వారి సంఖ్యలన్నీ తెగిపోబడిన కాక దేవుడు నాకు ఇచ్చినది ది బెస్ట్ అనే నమ్మకంతో విశ్వాసంతో వారి యొక్క వివాహమును క్రీస్తును బండ మీద కట్టుకున్నామని ప్రభు ప్రతిరోజు మీకు వందనాలు చెల్లిస్తూ కృతజ్ఞత కలిగి అటువంటి ప్రతి ఒక్క ఆలోచనను విడిచిపెట్టి మీ సన్నిధిలో తండ్రి మీకు సాక్షులుగా నిలబడదు కాక స్త్రీలందరినీ దీవించండి ఆశీర్వదించండి తమ గృహమును కట్టుకునే జ్ఞానమును మీరు వారికి దయ ఇచ్చేయండి ప్రభా బిడ్డలను దీవించండి ఆశీర్వదించండి చదువులో ఎందుకు జ్ఞానం వందన చేయండి తల్లిదండ్రులు దీవించండి యవనస్తును దీవించండి ఆశీర్వదించండి మా దేశం రాష్ట్రములను గ్రామములను దేవించండి ఆశీర్వదించండి రైతులను పంట పొలాలను దేవించండి మంచి వాతావరణం తయను ప్రభు అనేక చోట్ల అనేక ప్రమాదాలు జరుగుతున్న ఆయన మేమైతే తండ్రి నీ యొక్క కావ్యలో నిక్షేపముగా ఉన్నాం కనుక ప్రభు నశించిపోచున్న వారి కొరకు భారం కలిగి ప్రార్థించే రోదన శక్తిని మాకు తయారు ప్రభు ఈరోజు మేము ఇలా ఉన్నామంటే మా ప్రభు కృప మాత్రమే అని ప్రభు నీ కృపలో మేమందరం సంతోషించి ఉల్లసించి గంతులు వేయటకు మీ అందరు భాగ్యం దాన్ని ప్రతి ఒక్క కుటుంబంలో ప్రార్థనలో ఎక్కి ప్రతి బిడ్డను వారి అక్కడతలన్నీ మీ పాదాల దగ్గర వదిలివేస్తూ ప్రతి ఒక్కరిని మీ పాదాల దగ్గర సమర్పించుకుంటూ సమస్త స్థుతి మహిమ గునతో మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడు అనే నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆ మేన్ గాడ్ బ్లెస్ యూ ఆర్ హ్యావ్ నైస్ డే ఎవ్రీ వన్